మరణాలు అతివేగమే హరిస్తుంది. ఎనభై శాతానికి పైగా రోడ్డు ప్రమాద మరణాలకు కారణం అదే. రోజుకు సగటున పదహారు మంది మృత్యువాత. వాహన వేగం అరవై ఐదు కిలోమీటర్లు దాటితే ప్రమాదాలకు ఆస్కారం. సో మీరు చూసుకుంటే రాష్ట్రంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలు అత్యధిక మంది ఎలా మరణిస్తున్నారో తెలుసా? తాగి వాహనం నడపడం వల్ల కాదు, ఇతర వాహనాలు ఢీకొట్టడంలో కూడా కాదు, కేవలం అతివేగం కారణంగానే. ఉదాహరణకు ఎన్సిఆర్బి ఎన్సిఆర్బి నివేదికల ప్రకారం రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఇరవై ఒక్క వేల ప్రమాదాల్లో దాదాపు ఏడు వేల ఐదు వందల మంది మరణించారు. వీటిలో పద్దెనిమిది వేల చిల్లర ఘటనలు అతివేగమే కారణం అని చెప్పేసి తెలిసింది. కేవలం అతివేగం కారణంగానే భారీగా మరణాలు ఉంటున్నాయి. ఏటా రోడ్డు ప్రమాదాల్లో ఎనభై శాతానికి పైగా అతివేగం కారణంగానే జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ ఓఆర్ఆర్పై బొంగులూరు గేట్ సమీపంలో ఈ నెల పద్దెనిమిది తెల్లవారుజామున కారు అతివేగంగా వెళ్తూ ప్రమాదానికి గురి కావడంతో ఐదుగురు అక్కడికక్కడే చనిపోయారు. ఆగి ఉన్న లారీని గుర్తించడంలో విఫలమై కారును నియంత్రించకపోవడమే ప్రమాదానికి దారితీసింది. తాజాగా యాదాద్రి జిల్లా చౌటుప్పల్ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు డీఎస్పీలు చనిపోయారు. గరిష్ట వేగ పరిమితి ఉన్నా కూడా తెలంగాణలో రోజుకు సగటున ఇరవై మంది రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారు. వీరిలో సుమారు పదహారు మంది అతివేగం కారణంగానే మృత్యువాత పడుతున్నారు. రాజధాని చుట్టూ విస్తరించి ఉన్న బాహ్య వలయ రహదారి ఓఆర్ఆర్పై నూట ఇరవై కిలోమీటర్లు, ఇతర మార్గాల్లో జాతీయ రాష్ట్ర రహదారులపై ఎనభై కిలోమీటర్ల గరిష్ట వేగ పరిమితి నిర్దేశించారు. అయితే సాఫీగా సాగుతున్న సమయంలో వంద కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్న డ్రైవర్కు ఇబ్బందిగా అనిపించడం లేదు. కానీ అకస్మాత్తుగా నియంత్రించాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు అదుపు చేయలేకపోతున్నారు. ఈ విధంగానే చనిపోతున్నారన్నమాట. సో ముప్పై ఐదు మీటర్ల వెడల్పుతో ఉన్నప్పుడే నియంత్రణకు అవకాశం ఉంటుందని చెప్తున్నారు. రోడ్లు అనేవి ముఖ్యంగా రోడ్డు ఏదైనా వస్తువును ముప్పై ఐదు మీటర్ల దూరంలో గమనించినప్పుడు మాత్రమే వాహనం డ్రైవర్ సమర్థంగా ఆపగలుగుతాడు, లేదంటే ఆపలేడు అనమాట. ఈ విధంగా అతివేగం వల్ల ఆపలేకపోతున్నారు, అందువల్ల మరణాలు ఎక్కువ సంభవిస్తున్నాయి. తెలంగాణలో ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు అతివేగం కారణంగా సంభవిస్తున్నాయి కాబట్టి చనిపోతున్నారు. ఇప్పటికన్నా గమనించాలని చెప్పేసి చెప్తున్నారు. రోజుకి ఇరవై మంది అయితే చనిపోతున్నారు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.